శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాల అర్థాలను, వాటి యొక్క ఉపయోగాలు తెలుసుకుంటాం. ఈ ఎపిసోడ్ నెంబరు పద్నాలుగు, శ్లోకం పద్నాలుగు. ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటంటే సర్వదేవతలను పూజించే ఫలితం లభిస్తుంది. అలాగే అంటువ్యాధి బారి నుండి రక్షింపబడతారు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి పద్నాలుగవ శ్లోకం. క్షితౌ షట్పంచాశత్ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిః చతురధిక పంచాశదనిలే దివి ద్వింషట్ త్రింశన్ మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషాం అప్యుపరి తవ పాదాంబుజయుగం.
ఈ పద్నాలుగో శ్లోకంలో దాగిన లలితా సహస్రంలోని నామం ఏంటంటే షట్ చక్రోపరి సంస్థిత. ఇక ఈ స్తోత్రంలోని భావాన్ని పరిశీలిస్తే, ఓ జగన్మాత, మూడు వందల అరవై సంఖ్యాని సంఖ్యాన్వితములైన నీ దివ్యకిరణములు క్రమముగా పృథ్వీతత్వరూప మూలాధార చక్రమందు యాభై ఆరు, జలతత్వ మణిపూరక చక్రమందు యాభై రెండు, అగ్నితత్వ పూరక చక్రమందు అరవై రెండు, వాయుతత్వ అనాహత చక్రమందు యాభై నాలుగు, ఆకాశతత్వ చ అనాహత చక్రమందు డెబ్బై రెండు, మనస్తత్వమైన ఆజ్ఞాచక్రమందు అరవై నాలుగు, మొత్తం మూడు వందల అరవై. ఇలా ఆరు స్థానములందు ఈ కిరణములు వ్యాపించి ఉన్నవి. పైగా వా వాటి పైగా సహస్రార చక్రమున ఆ కిరణములకు మూలమైన నీ పాదపద్మముల జంట ఉన్నది. పై ఆరు స్థానములు భూమ్యాది తత్వములకు స్థానములైన మూలాధారాది ఆజ్ఞాచక్రం వరకు నున్న ఆరు చక్రములు. కిరణముల సంఖ్య మొత్తము మూడు వందల అరవై. ఇవి దేశకాల తత్వములందు వ్యాపించినవి అమ్మవారి కాంతులు. వాటికి అతీతంగా ఉన్నది దేవీ పదం, అది ఏ పరమపదం. దేవీ తత్వము దేశకాలాతీతము అని తాత్పర్యం ఈ శ్లోకంలో వివరిస్తున్నారు శంకరులు. మొత్తం మీద అమ్మవారి పాదాలను ఆరాధించడానికి మూలస్థానమైన అమ్మ నీ పాదారవింద యుగములము వీ వీటి వీనికన్నింటికి పైభాగమున గల సహస్రారమునందు ఉన్నది కదా. అక్కడ సకల దేవతాగణమును సమాశ్రయించి ఉన్నది. నీ పాదుక పూజ నము వలన సర్వ దేవతాకోటికిని మయూఖ దేవ బృందమునకును పూజ చేసిన ఫలము లభిస్తుంది. ప్రతి మానవ దేహమందు గల జన్ జగన్మాత కిరణములను నిత్యము జ్ఞానరూప బలముచే ప్రకాశపరచుకొని మానవ జన్మము నందిన యథార్థ స్థితిని సఫలమనుచుకొను ధన్యత సాధించడం ముఖ్యము కదా. ఉపాసన శక్తి లేని మందమతులకు ఏమాత్రము మీ కిరణాల యొక్క ప్రకాశం లభించదు కదా అని ఈ శ్లోకంలోని అంతర్యం.
ఈ శ్లోకాన్ని నలభై ఐదు రోజుల పాటు దీక్షగా ప్రతిరోజు వెయ్యిసార్లు చొప్పున జపించాలి. అలా జపించిన సమయంలో పాలు పంచదారతో చేసిన పాయసాన్ని అమ్మవారికి ప్రసాదంగా నివేదించాలి. దీనివల్ల కలిగే ఫలితం ఏంటంటే అంటువ్యాధులు సోకకుండా ఉంటాయి. అలాగే సకల దేవతా ఆరాధన వల్ల కలిగే పూజా ఫలితం లభిస్తుంది. ఒకవేళ ఎవరైనా ఇంకా ఎక్కువ ఫలితం పొందాలనుకుంటే గురుముఖతగా ఇందులోని బీజాక్షరాలను గురు ద్వారా తీసుకొని వాటిని బంగారు రేకుపై ఓ యంత్రంగా తయారు చేయించుకొని ఇదే నలభై ఐదు రోజులు దీక్షగా ఆచరించాలి. అలా ఆచరించి రోజుకు వెయ్యి సార్లు చొప్పున జపం చేస్తూ పై చెప్పిన ప్రసాదాలు పెట్టడం వల్ల ఇంకా సులభంగా ఇంకా త్వరగా త్వరితగతిన ఫలితం లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.